ఏంటిది పువ్వులాగా ఉన్నాయి, అసలు ఎందుకు ఈ విధంగా పట్టుకున్నారు, అసలు ఈ విధంగా పట్టుకోవడానికి గల రీజన్ ఏంటి, వీళ్ళు ఏం చేస్తారు అని చాలా మంది డౌట్లు ఉంటాయి. వీటిని పూర్తిగా చూడాలని స్కిప్ చేయకండి. ఆటోలో ఈ విధంగా ప్రయాణించగా మాకు దారి మధ్యలో అయితే ఒక చెట్టు అయితే కనిపించాయి. ఆ చెట్టు నిండా ఈ విధంగా పువ్వులతో నిండిపోయిన ఉన్నాయి. వీటిని మష్రూమ్స్ అంటారండోయ్ మా ఏరియాలో. అయితే మా గిరిజనులు చాలా ఇష్టంగా కూడా తింటారు వీటిని. అయితే సర్వసాధారణంగా ఎలా పుడతాయి, ఎందువల్ల పుడతాయి, ఏ కాలంలో పుడతాయి నేను చెప్తాను. అయితే వీటిని సర్వసాధారణంగా మనకి మామిడి చెట్టు లేదా ఈ యొక్క జీడి చెట్లునైతే మనకైతే దొరుకుతాయండి ఎక్కువగా. అయితే ఇది వర్షాకాలంలో చాలా అంటే చాలా దొరుకుతాయండి. అయితే చెట్టులోనైతే ఎండిపోయిన చెట్టు అయితే కింద పడిన తర్వాత అది వర్షాలతో బాగా తడిచిన తర్వాత ఈ విధంగా అనేది మష్రూమ్స్ అనేది ఏర్పడతాయండి. సో మా యొక్క గిరిజనులు అయితే ఇలాంటివి దొరకడం మా జీవితంలో అదృష్టంగా భావించుకుంటారు. అయితే ఇది ప్రతి చెట్టులో అయితే ఈ విధంగా అయితే మష్రూమ్స్ అయితే ఏర్పడవండి, ఏదో కొన్ని చెట్లకు మాత్రమే అయితే. సో మా యొక్క గిరిజనులు అయితే ఈ విధంగా అయితే సేకరించుకుంటారండి. అయితే అన్ని చెట్లు ఇలాంటి మష్రూమ్స్ అయితే దొరుకుతాయి, అన్నిటికీ తినమండి. ఓన్లీ జీడి కానీ మామిడి కానీ అయితే తింటాం, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటాయి ఆ యొక్క చెట్లు వచ్చిన మష్రూమ్స్ అనేది. సో మీ లైఫ్ కూడా ఇలాంటివి చూసుంటే కామెంట్ చేయండి.